బుజ్జి తల్లి పాటతో ఒక్కసారిగా ప్రేక్షకుల్లో అంచనాలు పెంచిన Thandel యూనిట్ సభ్యులు విడుదల తేదీ సమీపిస్తున్న నేపథ్యంలో ప్రమోషన్ స్పీడ్ పెంచారు. ఫిబ్రవరి 7 విడుదల కాబోతున్న ఈ సినిమా ట్రైలర్ను ఇటీవల వైజాగ్లో భారీ ఈవెంట్ ఏర్పాటు చేసి విడుదల చేశారు. వైజాగ్ ఈవెంట్కి మంచి స్పందన వచ్చింది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ని మించి హైదరాబాద్లో భారీ ఎత్తున Thandel Pre Release ఈవెంట్ను నిర్వహించాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు నిర్మించిన సినిమా కావడంతో alluarjun ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొంటారనే వార్తలు వస్తున్నాయి. గీతా ఆర్ట్స్ బ్యానర్లో రూపొందిన ఈ సినిమా ప్రమోషన్స్ బాధ్యతను alluarjun సైతం తన వంతు భుజాన వేసుకున్నారని సమాచారం అందుతోంది. Thandel cinema pre release event కోసం alluarjun హాజరయ్యేందుకు రెడీ అవుతున్నారట. Pushpa 2 సినిమా ఘటన నేపథ్యంలో alluarjun ఒక వర్గం నుంచి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు. అంతేకాకుండా కేసులు ఎదుర్కొని ఒకరోజు జైల్లో ఉండి వచ్చారు. Pushpa 2 సినిమా వివాదం తర్వాత alluarjun అప్పటి వరకు పబ్లిక్ ఈవెంట్లో పాల్గొనలేదు. దాంతో Thandel Pre Release ఈవెంట్కి alluarjun హాజరయ్యే అవకాశాలు ఉన్నాయా అనే ఉత్కంఠ నెలకొంది. నాగ చైతన్య, Sai Pallavi కాంబోలో ఇప్పటికే వచ్చిన లవ్ స్టోరీ సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. దాంతో ఈ సినిమాపై అంచనాలు అంతకు మించి ఉన్నాయి. ముఖ్యంగా కార్తికేయ 2 సినిమాతో పాన్ ఇండియా సక్సెస్ను దక్కించుకున్న దర్శకుడు చందు మొండేటి దర్శకత్వంలో రూపొందిన సినిమా కావడంతో తండేల్పై అంచనాలు అదే స్థాయిలో ఉన్న విషయం తెలిసిందే. పైగా Sai Pallavi గ్యాప్ తర్వాత టాలీవుడ్ సినిమాల్లో నటించింది. ఆమె విరాట పర్వం సినిమా తర్వాత తెలుగులో కనిపించలేదు. అందుకే ఈ సినిమా కోసం ఆమె ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. విడుదలకు ముందు పాజిటివ్ బజ్ క్రియేట్ చేసిన ఈ సినిమా భారీ ఓపెనింగ్స్ రాబట్టుకునే అవకాశాలు ఉన్నాయి. Thandel సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించారు. ఇప్పటికే ఆయన సంగీతం అందించిన 3 పాటలు ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ముఖ్యంగా బుజ్జి తల్లి పాట యూత్ ఆడియన్స్కి బాగా ఎక్కేసింది. యూట్యూబ్లో అత్యధిక వ్యూస్ సొంతం చేసుకున్న రీసెంట్ సాంగ్స్ జాబితాలో చేరింది. నాగ చైతన్య, Sai Pallavi జోడీ, చందు మొండేటి దర్శకత్వం కావడంతో పాటు గీతా ఆర్ట్స్ బ్యానర్ నుంచి రాబోతున్న సినిమా కావడంతో ఆసక్తి పెరిగింది. ఇప్పటికే అంచనాలు భారీగా ఉన్న Thandel Pre Release ఈవెంట్లో alluarjun పాల్గొంటే బజ్ రెట్టింపు కావడం ఖాయం. అదే సమయంలో Pushpa 2 ఘటనపై alluarjun ఏమైనా స్పందిస్తారా అనే అంశం ఉత్కంఠని రేకెత్తిస్తోంది.